ఫోన్లో ఏం చూస్తున్నావు తమ్ముడు?
మొబైల్లో జనరల్ నాలెడ్జ్ నేర్చుకుంటున్నానక్క.
నువ్వు జనరల్ నాలెడ్జ్ నేర్చుకుంటున్నావా? ఇండియా క్యాపిటల్ ఏంటో చెప్పరా.
ఇండియా క్యాపిటల్ అయ్యక్క.
అయ్యా.
అయ్యా కాదక్క, ఐ. ఇండియాలో I capital letter, మిగతావన్నీ స్మాల్ లెటర్స్.
చూడమ్మా, మీ అత్తగారు ఇంటికి చీఫ్ మినిస్టర్ అయితే మీ మామగారు డెప్యూటీ చీఫ్ మినిస్టర్, మీ హస్బెండ్ వచ్చి క్యాబినెట్ మినిస్టర్, ఇంకా మీ ఆడపడుచు వీళ్ళందరికీ అడ్వైజర్. మరి నువ్వు ఏ పోస్ట్లో ఉందాం అనుకుంటున్నావు? నేను అపోజిషన్లో ఉందాం అనుకుంటున్నాను ఆంటీ. వాళ్ళ గవర్నమెంట్ని రన్ అవ్వకుండా చూసుకుంటాను.
ఆగో పోరని అంతగానం కొడతానవేందే?
వీడేమంటాడో తెలుసా?
అంతలో కాని మాటలేమన్నాడు?
మంచిగా చదువుకోరా, మంచి పెళ్ళం దొరుకుతుందా అని చెప్పిన. దానికి వీడేమంటాడో తెలుసా? నాన్న మంచిగానే చదువుకున్నాడు కదా, నాన్నకు మరి ఏం దొరికింది అంటాడు.
అరే వాడు చెప్పింది కూడా నిజమే కదా.
ఏంటిది?
అరే అట్లా అంటారా అమ్మను? నీ అసొంటి రకం పిల్లని దొరుకుడు నా అదృష్టమే.
అంటే పిల్లలలో కూడా రకాలుంటారా?
అవునే, పెళ్ళాలల్లా ఏడు రకాలుంటారు. మొదటి రకం మిస్టర్ పెళ్ళం, నువ్వు ఛాయ పెట్టుకొని నాకు కూడా ఓ కప్పు ఛాయ పట్టుకుంట్రా. రెండో రకం దమాయించే పెళ్ళం, నీకు ఆఖరిసారి చెప్తానా, ఇంట్లో మీ అమ్మాయిని ఉండాలి లేకపోతే నేనా ఉండాలి చెప్తానా. మూడో రకం చరిత్ర తెలిసిన పెళ్ళం, నీ పుట్టుపూర్వోత్తరాలన్నీ నాకు తెలుసు, నేనేమన్నా పిచ్చిదాన్ని అనుకుంటానావా? నాలుగో రకం భవిష్యవాణి పెళ్ళం, నీకు ఇంకో ఏడు జన్మల దాకా నాసుని పెళ్ళం దొరకది. ఆ ఐదో రకం ఆర్థిక శాఖ పెళ్ళం, అబ్బో కుబేరుని ఖజానా మొత్తం మీరే సంపాదిస్తారని రోజుకో రకం కూర వండమంటే అండా. ఆరో రకం ధర్మం తెలిసిన పెన్లం, సంతోషించండి నా సొంటి పెన్లం నీకు దొరికినందుకు. ఏడో రకం సర్దుకపోయే పెన్లం, నాకు మీరే రాసి పెట్టున్నారు, ఏం చేస్తాం ఈ జన్మకింతే.
అవును, రీసైక్లింగ్ అంటే ఏంటిది?
నీకు కొద్దిగా అర్థమయ్యేటట్టు చెప్తాగు.
ఆ చెప్పు.
బొద్దింక దేన్ని చూసి భయపడుతుంది?
ఎలుకను చూసి.
మరి ఎలక దేన్ని చూసి భయపడుతుంది?
పిల్లిని చూసి భయపడుతుంది.
మరి పిల్లి దేన్ని చూసి భయపడుతుంది?
కుక్కను చూసి భయపడుతుంది.
కుక్క దేన్ని చూసి భయపడుతుంది?
ఇంటి యజమాని నిన్నే చూసి భయపడుతుంది.
నేను ఏ దయ్యాన్ని చూసి భయపడతా?
ఆ నన్ను చూసే.
నువ్వు దేన్ని చూసి భయపడతావు?
బొద్దింకను చూసి భయపడతా.
ఆ దీన్నే గిరగిర తిరుగుడు అంటారు. హలో, అంత మంచేనా?
ఆ మంచిగానే ఉన్నా.
ఈ నెల జీతం బదులు వంద ముద్దులు పంపిస్తానా, తీసుకో.
నువ్వు పంపించిన వంద ముద్దులు అందినాయి. రెండు ముద్దులు పాలోనికి ఇయ్యాలే, ఏడు ముద్దులు కూరగాయలోనికి ఇయ్యాలే, పది ముద్దులేమో మామయ్య మందులకి ఇయ్యాలే, ఐదు ముద్దులు ఇంటి ఓనర్కి ఇద్దామనుకుంటానా, ఒప్పుకుంటాడో లేడో, ఒప్పుకోకపోతే తొమ్మిది ముద్దులు ఇద్దామనుకుంటానా. అయినా నువ్వేం బాధపడకు, నా దగ్గర ఇంకా ముప్పై నలభై ముద్దులున్నాయి.
నీ దండం పెడతా ముద్దులలో ఆపే, ఇప్పుడే పదివేల రూపాయలు ఫోన్ పే చేస్తా.
అందరికీ కట్టేది ఉన్నది, పదివేలు పది సెకండ్లలో పంపియాలి చెప్తానా.
తమ్ముడు, అమ్మాయిని చూడ్డానికి వెళ్తున్నావు కదా, తోడుగా బావను కూడా తీసుకెళ్ళరా.
అమ్మాయిని చూడడానికి బావెందుకు అక్క?
ఏరా బావని ఎందుకు వద్దంటున్నావు?
బావకు అసలు సెలక్షన్ రాదక్క, అతన్ని తీసుకెళ్ళమంటావట అక్క.
ఏరా పొట్టాడా, మా ఆయన అంత మాట అన్నావు, నన్ను చేసుకోలేదా ఏటి?
నిన్ను చేసుకున్నాడు కాబట్టి నాకు తెలిసిందక్క బావకు అసలు సెలక్షన్ రాదని.